తెలుగుదేశం నిరంతరం ప్రజల కోసం కార్యకర్తలే టీడీపీకి బలం బలకం గత నాలుగేళ్లుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా మడమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాప్లాగాసిన ప్రతి పసుపు కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాను మనది ఎనభై లక్షల మందితో కూడిన కుటుంబం పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కోసం నీరాజనాలు ఈ రోజు పలుకుతాం జరిగింది తెలుగుదేశం పార్టీ పార్టీకి ప్రజలకు వారధిగా కొనసాగుతున్నాం హడావుడి లేదు ఓపిక వెళ్ళి ప్రజలతో మమేక్యమై ఒక పక్కన సూపర్ సిక్స్ కార్యక్రమం వాళ్ళు తెలియజేస్తాం రెండోది వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు రాసుకోవాల్సిన బాధ్యత ఈ పోరాడదాం ప్రజల తరపున మా పసుపు సైన్యాన్ని జైల్లోకి వేసింది ప్రభుత్వం ఆ పసుపు దళానికి మీ లోకేష్ ఒకే హామీస్తున్నారు గత నాలుగు సంవత్సరాల నాలుగు సంవత్సరాలుగా పార్టీ కోసం ఎవరు పనిచేశారు నాకు తెలుసు మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత రాష్ట్ర పునర్నిర్మాణానికి చేయి చేయి కలుపుతాం భావితరాల భవిష్యత్తును లిఖిద్దాం నిజమైన స్వచ్ఛమైన కార్యకర్తలు ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అందుకే మరి చెప్తున్న నాయకులకి థ్యాంక్ యూ